ప్రేమ్ గుండెల మీద అయిన గాయానికి సరిగ్గా మందులు వేసుకోకపోవడంతో అది ఇన్ఫెక్షన్ అవుతుంది. ఇక దాంతో చంద్రిక, చామంతి ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ప్రేమ్ని డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తారు. డాక్టర్ ప్రేమ్ని చెక్ చేసిన తర్వాత, ఇలా అయితే ఎలా బాబు, నేను ఇచ్చిన ట్యాబ్లెట్స్ కూడా వేసుకోవడం లేదు, జాగ్రత్తలు పాటించడం లేదు, సరిగ్గా నిద్రపోవడం లేదు, రెస్ట్ తీసుకోవడం లేదు, ఇలా అయితే నీకైనా గాయం మానేదెప్పుడు అని చెప్పి డాక్టర్ ప్రేమ్కి ఇంజెక్షన్ చేయిస్తూ చామంతిని పక్కకు తీసుకుని వెళ్ళి, చూడమ్మా, ఆయనకైనా గాయం చాలా పెద్దది, ఆ ఇన్ఫెక్షన్ తగ్గకపోతే ముందు ముందు ఆయన ప్రాణాలకే ప్రమాదం, ఏం జరుగుతుందో కూడా చెప్పలేము. ఏదో ఒక విధంగా ఆయన ట్యాబ్లెట్స్ వేసుకొని ఆ గాయం మానేలాగా నువ్వే చెయ్యాలి, లేకపోతే ఆయన ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి డాక్టర్ చామంతికి చెప్పడంతో, అలాగే డాక్టర్, ఆయన ట్యాబ్లెట్స్ వేసుకునేలాగా నేను చూస్తాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. తర్వాత చంద్రిక, ప్రేమ్, చామంతి ముగ్గురు కూడా ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. అప్పుడే రమాదేవి, అసలు ప్రేమ్ ఎక్కడికి వెళ్ళాడు, ఈ చంద్రిక చామంతి ఇద్దరూ కూడా కనిపించడం లేదు, వీళ్ళే నా కొడుకుని ఎక్కడికో తీసుకువెళ్ళి ఉంటారు అని చెప్పి ఇంట్లో అనవసరమైన గొడవ చేస్తూ ఉంటుంది. రమ, ఎక్కడికో పని మీద వెళ్ళుంటారులే, వాళ్ళే వస్తారు కదా, కాసేపు వాళ్ళు కనిపించని దానికి ఇంత రాద్ధాంతం చేయాలా అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటే, నీకు తెలీదు హర్ష, ఇంతకు ముందు కూడా ఇంతే, ఆ చామంతి ప్రేమ్ని నాకు తెలియకుండా ఎన్నో పనులకు వాడుకుంది, అలాగా జనాలకు కోర్టులో కేసు వాదించేలాగా చేసింది. అందుకే ఆ చామంతి ఇప్పుడు కూడా ప్రేమ్ని ఏ పని మీద తీసుకువెళ్ళిందోనని నాకు కంగారుగా ఉంది. అసలే హోమ్ మినిస్టర్కి కాబోయే అల్లుడు ఇలా పని మనిషి వెంట వీధులు పట్టుకొని తిరిగితే మనకే కదా చెడ్డ పేరు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇంతలో చంద్రిక, చామంతి, ప్రేమ్ ముగ్గురు కూడా ఇంటికి వస్తారు. అదిగో వాళ్ళు వచ్చేశారు అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ప్రేమ్, చామంతి, చంద్రిక ముగ్గురు కూడా లోపలికి వస్తూ ఉంటే అప్పుడు హర్ష ఎక్కడికి వెళ్ళారు చంద్రిక అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చంద్రిక కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు అయ్యగారికి ఏం చెప్పాలి అని చంద్రిక అనుకుంటూ ఉండగా చంద్రిక చేతిలో హాస్పిటల్ ఫైల్ కనిపించడంతో, ఇదేంటి హాస్పిటల్ ఫైల్ లాగా కనిపిస్తుంది, ఎవరిదది అని చెప్పి తన చేతిలో ఉన్న ఫైల్ తీసుకొని చూసేసరికి అది ప్రేమ్ ఫైల్ కావడంతో, ఏంటి గుండెల మీద గాయమైందా అని చెప్పి ప్రేమ్ వైపు హర్ష చూస్తూ ఉంటాడు. ప్రేమ్ గుండెల మీద బ్యాండెడ్ వేసి ఉంటుంది. ఇక దాంతో అది చూసిన రమాదేవి కంగారు పడిపోతూ, రేయ్ ప్రేమ్, ఏంట్రా అది, ఏం జరిగింది, మీరిద్దరూ కలిసి నా కొడుకుని ఏం చేశారు అని చెప్పి రమాదేవి మండిపడుతూ ఉంటుంది.
హర్షవర్ధన్, ప్రేమ్ ఏంట్రా ఇది, అసలు అక్కడ గాయం ఎలా అయింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ప్రేమ్, చంద్రిక, చామంతి ముగ్గురు ఏమీ మాట్లాడకపోవడంతో రమాదేవి, వీళ్ళే నా కొడుకుని ఏదో చేసుంటారు. వసే చంద్రిక, చామంతి చెప్పండి, ఏం చేశారు నా కొడుకుని, వాడికి అక్కడ గాయం ఎలా అయింది అని చెప్పి రమాదేవి అడుగుతూ ఉంటుంది. చంద్రిక ఏమీ మాట్లాడకపోవడంతో ఒక్కసారిగా రమాదేవి చంద్రిక చెంప పగలగొడుతుంది. అమ్మా, ఇప్పుడు చందు ఏం తప్పు చేసిందని తనని కొడుతున్నావు? ఈ గాయానికి తనకు ఎటువంటి సంబంధం లేదు, ఇది నా పొరపాటు వల్ల జరిగిన గాయం అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. నేనే ఒక అమ్మాయిని ప్రేమించాను, తను నా ప్రేమను కాదన్న బాధతో నేనే శూలం తీసుకొని ఇక్కడ పొడుచుకున్నాను అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి, ఓ అయితే వీడు ఆ చామంతి కోసం అక్కడ పొడుచుకున్నాడనమాట, ఇంకా దీన్ని తెగేదాకా లాగితే వీడు ప్రేమిస్తుంది చామంతినన్న విషయం హర్షకు తెలిసిపోతుంది. అలా హర్షకు తెలిస్తే ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడో తెలీదు. చామంతికి పెళ్లి జరిపించి ఈ ఇంటి నుండి పంపించేసేంత వరకు ఎట్టి పరిస్థితులను హర్షకి విషయం తెలియకూడదు అని చెప్పి రమాదేవి మనసులో అనుకొని, రే ప్రేమ్, ఏంట్రా ఇది, ప్రేమించిన అమ్మాయి కోసం అలా పొడుచుకోవడం ఏంటి? అయినా నిష నిన్ను ఎంతలా ప్రేమిస్తుందో తెలుసా? తను నీతో ఒక్కసారి తాళి కట్టించుకుంటే చాలు, జీవితాంతం నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలని అనుకుంటుంది. అటువంటి మంచి అమ్మాయిని వదిలేసి నువ్వు ఎవరు వెంటో పడతావేంట్రా అని చెప్పి రమాదేవి ప్రేమ్కి నచ్చ చెబుతూ, చూడు ప్రేమ్, తల్లిగా నీ జీవితం ఎలా అయితే బాగుంటుందో నాకు తెలుసు. అందుకే నేను బాగా ఆలోచించి నిషా నీకు తగిన అమ్మాయి కాబట్టి మన స్టేటస్కి సరిపోతుంది కాబట్టే తనకి నీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. నువ్వు కూడా నన్ను అర్థం చేసుకుంటావని నేను అనుకుంటున్నాను నాన్న అంటూ రమాదేవి ప్రేమ్ మీద ప్రేమ చూపిస్తున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. చూడు నాన్న, ఇలా అయితే నీ ఆరోగ్యం ఏమవుతుందోనని ప్రతి క్షణం కూడా నేను భయపడుతున్నాను. ఇంకెప్పుడు కూడా ఇటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. నీకు ఏ కష్టం వచ్చినా సరే చెప్పుకోవడానికి ఈ అమ్ముందన్న విషయం గుర్తుపెట్టుకో అని చెప్పి రమాదేవి ప్రేమ్ ముందు నటిస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ ఏమీ మాట్లాడలేక ఎమోషనల్ అవుతూ గదిలోకి వెళ్ళిపోతాడు. ఇలాగే చామంతిని వెళ్ళగొట్టే వరకు, నీకు నిషాకు పెళ్లి జరిగే వరకు ఎమోషనల్గా నిన్ను బ్లాక్మెయిల్ చేస్తాను, అప్పుడే నువ్వు నా మాట వింటావని చెప్పి రమాదేవి మనసులో అనుకుంటుంది. మరోవైపు హర్ష, అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదు. ఎలాగైనా సరే ప్రేమ్ ఎవరిని ప్రేమిస్తున్నాడో తెలుసుకోవాలి. వాడు ప్రేమించిన ఆ అమ్మాయితోనే వాడి పెళ్లి జరిపించాలి. అలా అయితేనే ప్రేమ్ సంతోషంగా ఉంటాడు, లేకపోతే వాడు ఏమైపోతాడోనని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి హర్ష అనుకుంటూ ఉంటాడు. ఇంతలో చంద్రిక హర్ష కోసం అని చెప్పి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. ఇకప్పుడు హర్ష, చంద్రిక నేను నీతో మాట్లాడాలి అని అంటూ ఉంటాడు. దేని గురించండి అని చంద్రిక కంగారు పడిపోతూ ఉంటుంది. ప్రేమ్ గురించి, తను ప్రేమించిన అమ్మాయి గురించి. నిజంగా ప్రేమ్ ఎవరిని ప్రేమిస్తున్నాడో నీకు తెలీదా చంద్రిక అని హర్షవర్ధన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో చంద్రిక లేదండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్ష చంద్రిక చేయి పట్టుకొని తన మీద ఒట్టు వేసుకుంటూ, నిజం చెప్పు చంద్రిక, చిన్నతనం నుండి ప్రేమ్ని నువ్వే దగ్గరుండి చూసుకున్నావు. వాడికి ఏది ఇష్టమో, ఎప్పుడు ఎలా ఉంటాడో అవన్నీ కూడా నీకు తెలుసు. వాడికి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా నువ్వు ఖచ్చితంగా తెలుసుకొని తీరుతావు. అటువంటిది వాడు ఎవరిని ప్రేమిస్తున్నాడో నీకు తెలియదంటే నేను నమ్మను చంద్రిక. వాడు నీ కన్న కొడుకు. వాడి విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా సరే మొదట ఆ హక్కు నీకు మాత్రమే ఉంది. దయచేసి నిజం చెప్పు చంద్రిక, వాడిని ఈ పరిస్థితుల్లో నేను అస్సలు చూడలేకపోతున్నాను. ఇది ఇలాగే ఉంటే వాడు ఏమైపోతాడోనని నాకు చాలా కంగారుగా ఉంది. నువ్వు ఎవరి గురించి భయపడాల్సిన అవసరం లేదు. వాడు ఎవరిని ప్రేమించినా రమాదేవిని ఎదిరించి వాడి పెళ్లి జరిపించి వాడు సంతోషంగా ఉండేలాగా నేను చేస్తాను అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ఇక దాంతో చంద్రిక, ఏం చెప్పమంటారండి, ప్రేమ్ ప్రేమించిన అమ్మాయి తన ప్రేమకు ఒప్పుకొని ఉండుంటే తనెవరో మీతో చెప్పేదాన్ని. కానీ ఆ అమ్మాయి ప్రేమ్ని కాదనింది, మరొకరిని పెళ్లి చేసుకోబోతుంది అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. దాంతో హర్ష, తనెవరో చెప్పు చంద్రిక, ఎందుకు వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాల్సి వస్తుందో నేను కనుక్కుంటాను, చెప్పు చంద్రిక అని హర్ష అంటూ ఉంటే, ప్రేమ్ ప్రేమించింది చామంతినండి అంటూ చంద్రిక జరిగింది మొత్తం కూడా హర్షవర్ధన్కి చెబుతుంది. అంతా విన్న తర్వాత హర్ష ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి, ప్రేమ్ ప్రేమించింది చామంతినా అంటూ, చామంతి చాలా మంచి అమ్మాయి, తనలాంటి మంచి అమ్మాయి ఈ ఇంటి కోడలుగా వస్తుందంటే నాకు అంతకంటే ఏం కావాలి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. చామంతితో నేను మాట్లాడతాను, ఎందుకు గుణాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుందో నిలదీస్తానని చెప్పి హర్ష చామంతి దగ్గరికి వస్తాడు. అమ్మ చామంతి, నేనంటే నీకు గౌరవం ఉందా లేదా అని హర్షవర్ధన్ అడుగుతూ ఉంటాడు. దాంతో చామంతి, ఈ ఇంట్లో నేను ఎవరినైనా అమితంగా అభిమానిస్తానంటే, నా తండ్రి తర్వాత ఆ స్థానాన్ని ఇస్తానంటే అది మీకు మాత్రమే అయ్యగారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. నాకు వచ్చిన కష్టమైనా నష్టమైనా ఏదైనా సరే మీతో మాత్రమే చెప్పుకోగలను, నా సంతోషాన్ని కూడా మీతో మాత్రమే నేను పంచుకోగలనని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. మీరు నా తండ్రి లాంటి వారు అయ్యగారు అని చెప్పి చామంతి అనగానే, మరి ఎందుకమ్మా నీ మనసులో ఏముందో చెప్పకుండా ఇప్పటి వరకు నా దగ్గర దాచిపెట్టావని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. నువ్వు ప్రేమ్ని ప్రేమిస్తున్నావు కదా, కానీ ఎందుకో తెలీదు గుణాన్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డావు. ఎవరైనా బలవంతం చేస్తే చేస్తున్నావో లేదంటే నీ అంతట నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నావో కూడా నాకు తెలీదు. చెప్పమ్మా, అటువంటిదేమైనా ఉంటే నాతో చెప్పు. నా మీద నిజంగా నీకు గౌరవం ఉంటే అసలు ఏం జరిగిందో చెప్పు అని హర్షవర్ధన్ చామంతిని బయటకు తీసుకువెళ్ళి అడుగుతూ ఉంటాడు. ఇక్కడ నువ్వు ఏం చెప్పినా సరే వినడానికి ప్రేమ్ లేడు, రమాదేవి లేదు, ఎవరూ లేరు, చెప్పమ్మా అని హర్షవర్ధన్ అడగడంతో రమాదేవి కుట్ర గురించి చామంతి బయటపెట్టి, మా నాన్నగారి ప్రాణాల కోసం నేను గుణాన్ని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది అయ్యగారు. నిజానికి ప్రేమ్ బాబు అంటే నాకు కూడా చాలా ఇష్టం. నా కళ్ళ ముందే ఆయన నరకం అనుభవిస్తూ ఉంటే అది చూస్తున్న వల్ల కావడం లేదు, ఎందుకు నేను ఇంకా బతికున్నానా అనిపిస్తుంది అని చెప్పి చామంతి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో హర్ష, మీ ఇద్దరి బాధ నేను అర్థం చేసుకున్నానమ్మా, మీ ఇద్దరికి న్యాయం నేను చేస్తాను. రేపే నీకు ప్రేమ్కి పెళ్ళి. మీ నాన్నగారి గురించి నువ్వేం భయపడొద్దు, మీ నాన్నగారు క్షేమంగా ఉండేలాగా నేను చూసుకుంటాను అని చెప్పి హర్షవర్ధన్ చామంతికి చెబుతూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే హర్షవర్ధన్ చంద్రికతో చామంతిని గుడికి తీసుకురమ్మని చెబుతాడు. రమాదేవి ఏదో మీటింగ్ ఉందని బయటకు వెళ్ళిపోగానే తను కూడా ప్రేమ్ని తీసుకొని, ప్రేమ్ మనం ఒక చోటుకి వెళ్తున్నామంటూ గుడికి తీసుకొని వస్తాడు. ఇదేంటి నాన్న గుడికి తీసుకొని వచ్చారు అని ప్రేమ్ అంటూ ఉంటే, చెబుతాను రారా అంటూ హర్ష ప్రేమ్ని అక్కడికి తీసుకొని వచ్చి వెళ్ళి ఈ బట్టలు మార్చుకునిరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి నాన్న ఇదంతా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే, చామంతి నువ్వు ఇద్దరు ప్రేమించుకుంటున్నారన్న విషయం నాకు తెలిసిందిరా, అందుకే మీ ఇద్దరిని ఇక్కడికి తీసుకొని వచ్చాను, ఈరోజే మీ ఇద్దరి పెళ్ళి అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు ప్రేమ్ చామంతికి ఇష్టం లేనప్పుడు ఈ పెళ్లి వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు కదా నాన్న అని అంటూ ఉంటే, లేదు బాబు నాకు ఈ పెళ్ళి ఇష్టమే అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ప్రేమ్ సంతోషంతో గెంతులు వేస్తూ ఇప్పుడే వెళ్ళి రెండు నిమిషాల్లో బట్టలు మార్చుకుని వస్తానంటూ లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకొని వస్తాడు. చామంతి కూడా పెళ్లి కూతురుగా ప్రేమ్ పక్కన కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడు చంద్రిక హర్షవర్ధన్ ఇద్దరు కూడా పెళ్లి పెద్దలుగా దగ్గరుండి వాళ్ళ పెళ్లి జరిపించేస్తారు. ఇక అలా పెళ్లి జరిపించి వాళ్ళిద్దరిని ఇంటికి తీసుకుని రావడంతో హాల్లో ఉన్న రమాదేవి, ప్రేమ్ చామంతి ఇద్దరు దండలు మార్చుకుని పెళ్లి చేసుకుని రావడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.